హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి రోటీలో కానీ చపాతీలో కానీ చాలా సింపుల్గా beetroot Fryని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బీట్రూట్ని తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అలాగే శరీరంలో ఉన్న కొవ్వును కూడా ఈ బీట్రూట్ కరిగిస్తుంది. ఈ beetroot Fryని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, కొంచెం కరివేపాకు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ దాకా మినపప్పును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత బీట్రూట్ని శుభ్రంగా కడుక్కొని పైన తొక్కలన్నీ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ బీట్రూట్తో కూరలు ఫ్రైలే కాకుండా అప్పుడప్పుడు జ్యూస్ని తయారు చేసుకొని తాగినట్లయితే మన శరీరంలో ఉన్న కొవ్వుని కరిగిస్తుంది. ఈ జ్యూస్ని తీసుకోవడం వల్ల మనం బీపీని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అలాగే ఎముకలు కూడా చాలా దృఢంగా ఉంటాయి. ఈ బీట్రూట్ ముక్కల్లోకి కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకున్నట్లయితే తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ బీట్రూట్ అంతా ఫ్రై అయ్యేలోపు పక్కన ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చిన్న కప్పుతో ఒక కప్పు దాకా పుట్నాల పప్పు వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పుని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక మూడు లేదా నాలుగు దాకా వెల్లుల్లిపాయలను పొట్టు తీసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. తయారు చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసినట్లయితే బీట్రూట్ ముక్కలన్నీ బాగా సాఫ్ట్గా అయిపోయాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఆరేడు నిమిషాల దాకా ఈ బీట్రూట్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బాగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక సెవెంటీ పర్సెంట్ దాకా కుక్ అయ్యాయి. ఇంకొక రెండు నిమిషాల దాకా మూత పెట్టుకున్నట్లయితే బాగా మెత్తగా అయిపోతాయి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత బాగా మెత్తగా అయిపోయాయి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే అడుగంటుతుంది. అలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పొడిని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక నిమిషం పాటు ఇలాగే కలుపుకున్నట్లయితే పుట్నాల పొడి అంతా బీట్రూట్లోకి బాగా కలిసిపోతుంది. పొడి పచ్చివాసన లేకుండా ఒక నిమిషం పాటు మూత ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకులను వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే beetroot Fry చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ బీట్రూట్ని అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల శరీరానికి అనేక లాభాలు ఉన్నాయి. ఇందులో పొటాషియం ఉంటుంది కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.